నాతో సమానులైన బీసీ పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే బీసీ ఉద్యమం బతికించడానికి ఇంతమంది వచ్చినందుకు మీ అందరు కూడా పాదాభివందనం. ఎందుకంటే అదే Congress party, T R S party, B J P party meeting పెడుతుందంటే మాడబెట్టుకొని తినకుండా పది మందిని జమ చేసుకొని కారో జీపో లారో వేసుకొని మీటింగ్లో పోతాం మనం. కానీ ఇది మన హక్కుల కొరకు, మన పిల్లల భవిష్యత్తు కొరకు అన్నప్పుడు మనమే ఏ పోదల్లే పదకొండు గంటలకు కదా, ఒకటి గంటలకు పోతే అవుతుంది, ఇంకా నేను తినలే స్నానం చేయాలని మాట్లాడతాం. మనము చైతన్యం కావాలి. మనం చైతన్యం కావడానికి కాకపోవడానికి కారణం కూడా ఒక సూచన సార్, నేను మీకు చెప్తా, బాధపడదు ఎవరు కూడా. రీసెంట్గా ఇరవై మూడులో ఎలక్షన్లో ఎమ్మెల్యేగా పోటీ చేసిన పన్నెండు బండ్లు, నా బండితో పదమూడు బండ్లు పెట్టి బీసీ పాటలు, ఓన్లీ బీసీ బొమ్మ, శ్రీనివాస్ గౌడు, జాజుల శ్రీనివాస్ గౌడు, ఆర్ కృష్ణయ్య, ఇంకొకరు, వీళ్ళ బొమ్మలు పెట్టి పాటలు బీసీల పాటలే, ఓన్లీ బీసీల పాటలు వేసి తిరిగిన. కానీ మరి ఆర్ కృష్ణయ్యకున్న లీడర్లు కానీ టీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేశారు. అదే జాజుల శ్రీనివాస్ గౌడ్ నా కులం కావచ్చు, కానీ ఆయన బీజేపీకి ఏమో హైదరాబాద్లో సపోర్ట్ చెప్పిండు, జడ్చర్లకు వచ్చిన తర్వాత మరి బీజేపీ పార్టీలో ఉన్న చిత్తరంజన్ దాస్ సపోర్ట్ చేయలే. ఆయన బొమ్మేసుకొని బీసీ కుల సంఘం అని చెప్పి బొమ్మేసుకుంటే కూడా బీసీకి బాలవర్ధన్ గౌడ్కి ఒక కులానికి సపోర్ట్ చేయలే. ఇంకొక ఆయన మరి తీన్మార్ మల్లన్న గ్రూప్ కూడా పోయారు, తీన్మార్ మల్లన్న కూడా జడ్చర్లకు వచ్చిండు. ఆయన కోమటిరెడ్డి ప్రచారానికి వస్తే నా పన్నెండు బండ్లు వాళ్ళ చుట్టుముట్టే తిప్పిన, తిప్పితే మరి తీన్మార్ మల్లన్న బీసీ బిడ్డ నిలబడని చెప్పి మాట్లాడలే, ఆడ ఉన్న కాపోలకి ఓటేయమని చెప్పిండు. అంటే మనం ఏం చేస్తున్నామంటే ఎలక్షన్ రాకముందుకు ఇలాంటి మీటింగులు పెడతా ఉన్నాం. ఎలక్షన్లు వచ్చినాక తీరా మనని మనం అమ్ముకుంటా ఉన్నాం. మనని అమ్ముకోకుండా ఈరోజు కాదు ఇంకా ముందలైనా సరే ఇంకొక ఐదేళ్ళకు ఇంకో పదేళ్ళకు రాజ్యం వస్తా అంటే మీరు కలిసికట్టుగా బీసీ టైము, మీరు బీసీ సమాజ్ పార్టీ కాబట్టి మా చేతన సాయం మేము చేయడానికి తయారుగా ఉన్నాము. మీరు ముందు ఎక్కడ ఇప్పుడు మనకు తప్పు చేయొచ్చు, ఆర్ కృష్ణ కావచ్చు, శ్రీనివాస్ గౌడ్ కావచ్చు, ఇంకొకరు కావచ్చు, తీన్మార్ మల్లన్న కావచ్చు, అందరినీ కూడా ఒకే వేదిక పోయి పిలవండి, అందరం కలిసి కలిసికట్టుగా. ఎందుకంటే శ్రీనివాస్ గౌడ్ ఒకటి, ఆర్ కృష్ణ ఒకటి, తీన్మార్ మల్లన్న ఒకటి, బాలవర్ధన్ ఒకటి, ఇంకోటి, అంటే మన కుల సంఘాలన్నీ అలాగై మనం మనమే విడిపోతా ఉన్నాము, మనం వెనక్కి పోతా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా నా చిన్న సూచన అనుకోండి, నా మనవి అనుకోండి, ముందు అన్ని హైదరాబాద్లో ఉన్న కుల సంఘ పార్టీలను కానీ అలాగే బీసీ సంఘ పార్టీలు అందరినీ ఏకం చేయండి. ఎస్సీ ఎస్టీలు అంటే ఎస్సీలకు రిజర్వేషన్ ఉంది, ఎస్టీలకు రిజర్వేషన్ ఉంది. వారు తర్వాత మనం వాళ్ళని కలుపుకోపోయేది, ముందు బీసీ సంఘాలందరినీ కూడా కలపండి. మేమందరం కూడా, నేను చిన్నగా ఉండొచ్చు జడ్చర్ల, నా శాతనైన సాయము నేను ఖచ్చితంగా చేస్తా. బీసీల కొరకు ఖచ్చితంగా కూడా ఎక్కడున్నా కూడా నా వంతుగా జడ్చర్లకి వెళ్ళి ఖచ్చితంగా సాయం చేస్తాం. కాబట్టి మీరందరూ కూడా బీసీలని మోసం చేసే నాయకులైనా సరే, మోసపోయిన నాయకులైనా సరే అందరినీ కూడా పిలిచి ఇకనైనా బీసీలని మోసం చేయకుండా బీసీలకు రాజ్యం రావడానికి అందరూ ప్రయత్నం చేసి ఇంకా ఐదేళ్ళు ఇంకో పదేళ్ళ బీసీ రాజ్యం వస్తుందని చెప్పి ఒక నమ్మకం కల్పించి బీసీలను ఏకతాటిపైకి తెస్తారని చెప్పి మీ అందరూ కూడా పాదాభివందనం చేసి కోరుకుంటున్నాను. జై బీసీ.